School assistant biology prepare అయ్యే వాళ్ళ కోసం ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్ బాటనీలో మనకి ఫస్ట్ యూనిట్లో ఉండే థర్డ్ టాపిక్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ ముందు టాపిక్స్ డిస్కస్ చేసాం. ఆ వీడియోస్ కావాలంటే ప్లేలిస్ట్లో చెక్ చేయండి, సెకండ్ ఇయర్ బాటనీ అని టైప్ చేసి. ఇప్పుడు మనకి థర్డ్ టాపిక్ ఏంటంటే ఇందులో నీటి యొక్క దూరస్థ రవాణా. అంటే నీరు అనేది మనకి ఎక్కడో వాతావరణం అంటే ఇప్పుడు మేఘాలలో ఉండి మేఘాల నుంచి ఏమవుతుంది, వర్షం రూపంలో భూమిని చేరుతుంది. భూమి నుంచి మళ్ళీ వేర్లు స్వీకరించి పత్రంలోకి చేరుతాయి. పత్రం నుంచి బాష్పోత్సేకం ద్వారా మళ్ళీ వాతావరణంలోకి చేరుతుంది. అసలు ఇదంతా ఎలా జరుగుతుంది అనే విషయం గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. దూరస్థ రవాణా అంటే ఎక్కడో ఉన్న నీరు ఎలా మిగిలిన భాగాలకు చేరుతుంది అనే విధానాల గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. దాని దానిని బేస్ చేసుకొని మనకు మొక్కలు నీటిని ఎలా శోషిస్తాయి అనే దాంట్లో మనం అపోప్లాస్ట్, సింప్లాస్ట్ అనే వాటి గురించి నేర్చుకుంటాం. అలాగే మనకి వేరు అనేది ఎలా వాటర్ని తీసుకుంటుంది, ఊర్ధ్వ రవాణా అంటే కింద నుంచి పైకి ఎలా వెళ్తుంది, వేరు పీడనం అంటే ఏంటి, బాష్పోత్సేక కర్షణ అంటే ఏంటో మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు మనకు ఫస్ట్ టాపిక్ ఏంటంటే నీటి యొక్క దూరస్థ రవాణా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మార్కెట్లో, ఫ్లవర్ మార్కెట్లో మనకి కలర్స్ కలర్స్కి ఫ్లవర్స్ అనేటివి కనిపిస్తాయి. అలా కలర్స్ ఉండడానికి కారణం ఏంటంటే వాటిని రంగు నీటిలో ముంచుతారనమాట. అంటే అవి ఏమవుతున్నాయి, మనకి పుష్పాలు అనేటివి రంగులోకి మారుతాయి. ఎందుకంటే అక్కడ మనకి కలర్ అనేది ట్రాన్స్పోర్ట్ అయిందని అర్థం. అలాగే మనకి ఇప్పుడు మొక్కలలో నీరు ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుందో చూద్దాం. ప్రత్యేకమైన దూర రవాణా వ్యవస్థలు అంటే చాలా ఎక్కువ దూరం వెళ్ళాలంటే మనకి ప్రత్యేకంగా కావాల్సి ఉంటాయి. అవేంటంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నీరు, ఖనిజాలు, ఆహారం. ఇవేమైతే అంటే మనకి స్థూల ప్రవాహ పద్ధతిలో ప్రయాణిస్తాయి. ఈ మూడు మనకి ఎలా ప్రయాణిస్తాయి, స్థూల ప్రవాహ పద్ధతిలో ప్రయాణిస్తాయి. స్థూల ప్రవాహం అంటే ఇప్పుడు మనం తోటలలో వాటర్ ప్లాంట్స్కి పడుతుంటాం కదా, పైప్ పైప్ హెల్ప్తో ఒక్కసారిగా వస్తూ ఉంటాయి. అంటే ఎక్కువ వాటర్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఉంటే దాన్ని మనం ధనాత్మక జలస్థితిక పీడనం అని పిలుస్తాం. అంటే తోటలలో ఉపయోగించే వాటర్ పైప్ ఏదైతే ఉందో అక్కడ ట్రాన్స్పోర్ట్ ఎలా జరుగుతుంది, ఒక్కసారిగా అంతా పడిపోతుంటుంది అనమాట. అలా జరిగితే దాన్ని మనం ధనాత్మక జలస్థితిక పీడనం అంటాం. అలా కాకుండా మొక్కలలో స్ట్రాలో స్ట్రాలో వాటర్ ఎలా అవుతుంది, కింద నుంచి పైకి చిన్నగా ఒక లైన్ లాగా ఫామ్ అయ్యి వస్తుంది అనమాట. అలా వస్తే దాన్ని మనం రుణాత్మక జలస్థితిక పీడనం అంటాం. ధనాత్మక జలస్థితిక పీడనం, రుణాత్మక జలస్థితిక పీడనం. స్థూల ప్రవాహం అనేది మనకి పైప్స్లలో చూస్తే ఎలా అవుతుంది, మనకి మొత్తం అంతా ఫోర్స్ఫుల్గా పడిపోతూ ఉంటుంది. కానీ ఈ స్ట్రాలో కానీ లేదా ప్లాంట్లో కానీ ట్రాన్స్పోర్ట్ ఎలా జరుగుతుంది, కింది నుంచి పైకి రుణాత్మక జలస్థితిక పీడనం అనేది కలుగుతుంది అనమాట. అయితే నాళికా కణజాలాలు లేదా ప్రసరణ కణజాలాల ద్వారా జరిగే పదార్థాల స్థూల ప్రవాహాన్ని మనం స్థానాంతరణ అంటామని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. నాళికా కణజాలాలు అంటే దారువు పోషక కణజాలం వేటిలో అయితే ఉన్నాయో వాటిలలో జరిగే ట్రాన్స్పోర్ట్ని మనం స్థానాంతరణ అని పిలుస్తాం.
అదే మీకు ఆల్రెడీ ముందు వీడియోస్ చూసింటే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి. నాళికా కణజాలాలు లేని మొక్కలైన ఆల్గే, బ్రయోఫైట్ ఇలాంటి మొక్కల్లో ట్రాన్స్పోర్ట్ని ఏమని పిలుస్తాం? ఆల్రెడీ ముందు వీడియోస్లో డిస్కస్ చేశాము. మీకు ఒకవేళ తెలిసింటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆన్సర్ అనేది కామెంట్ సెక్షన్లో పెడతాను అనమాట. నాళికా కణజాలు ఉన్నటువంటి టెరిడోఫైటా, జిమ్నోస్పమ్స్, యాంజియోస్పమ్స్లలో జరిగే ట్రాన్స్పోర్ట్ని మనం స్థానాంతరణ అని పిలుస్తాం. అయితే ఉన్నత మొక్కల్లో కనిపించే నాళికా కణజాలాలు ఇందాక అనుకున్నాం కదా మనం, నాళికా కణజాలాలు అంటే ఏంటి? దారువు, పోషక కణజాలం. దారువు, పోషక కణజాలం ఇవి జైలం, ఫ్లోయం అనమాట. దారువు ద్వారా స్థానాంతరణ చెందేవి ఏంటంటే దారువులో ఏం ట్రాన్స్పోర్ట్ అవుతాయంటే మనకి నీరు, ఖనిజ లవణాలు, కొన్ని కర్బనిక నత్రజని పదార్థాలు, హార్మోన్లు అనేటి వేరు వ్యవస్థ నుంచి అంటే వేరు నుంచి వాయుగత భాగాలకి ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట, మట్టి నుంచి స్వీకరించి. అయితే ఫ్లోయం పోషక కణజాలం ద్వారా స్థానాంతరణ చెందేవి ఏంటి? పత్రాలలో ఆహారం తయారవుతుంది కదా, అక్కడ నుంచి ఇతర భాగాలకు ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అలా ఏం ట్రాన్స్పోర్ట్ చేస్తాయంటే విభిన్న కర్బనిక, అకర్బనిక ద్రావకాలు అనేటి స్థానాంతరణ చెందిస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు నేల ఉంది అంటే మట్టి నుంచి, ఇది మట్టి అనుకుంటే ఈ మట్టి నుంచి మనకి నీటిని స్వీకరించాలి. అలా స్వీకరించేది ఏంటంటే వేరులో ఉండే భాగాలలో మూలకేశాలు అనేటి వేర్లను, ఈ మూలకేశాలు అనేటి వేరుకుంటాయి. ఈ మూలకేశాలు మట్టి నుంచి వాటర్ని అబ్జార్బ్ చేస్తాయి. నేల నుండి నీరు, ఖనిజాలని పీల్చడంలో ముఖ్య పాత్ర వహించేవి మూలకేశాలు అనమాట, అంటే రూట్ హెయిర్స్. ఈ రూట్ హెయిర్స్ ఏం చేస్తాయి? వాటర్ అండ్ మినరల్స్ని అబ్జార్బ్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్, అధికంగా నీటిని పీల్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండేటి కూడా ఈ రూట్ హెయిర్సే. అంటే సాయిల్లో వాటర్ కంటెంట్ని పీల్చడానికి ఉపయోగపడేటి రూట్ హెయిర్సే. ఈ రూట్ హెయిర్స్ వాటర్ అండ్ మినరల్స్ని పీల్చుకోవడంలో ఉపయోగపడే చర్య అంటే అవి పీల్చాలి కదా. ఇప్పుడు ఇది సాయిల్ అనుకోండి, సాయిల్లో వాటర్ అనేది ఉంది. ఈ వాటర్ని అవి ఏం చేస్తాయి? రూట్ హెయిర్స్ అనేటి అబ్జార్బ్ చేస్తాయి. అట్లా రూట్ హెయిర్ అబ్జార్బ్ చేయడంలో ఉపయోగపడే ప్రాసెస్ ఏంటంటే విసరణ అనమాట, డిఫ్యూజన్. డిఫ్యూజన్ ప్రాసెస్లో ఈ వాటర్ అనేది డిఫ్యూజన్ ప్రాసెస్లలో ఈ దీంట్లోకి వెళ్తాయి. డిఫ్యూజన్ అంటే ఏంటి? హై కాన్సన్ట్రేషన్ నుంచి లో కాన్సన్ట్రేషన్కి, అంటే ఈ సాయిల్లో ఏదైతే ఉందో వాటర్ దానికి హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది, రూట్ సెల్స్లలో లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి వాటర్ని అవి స్వీకరించగలుగుతాయి. అంటే రూట్ హెయిర్స్ వాటర్ మినరల్స్ని అబ్జార్బ్ చేస్తాయి అంటాం. ఎందుకు అబ్జార్బ్ చేస్తాయి? ఎందుకంటే డిఫ్యూజన్ ప్రాసెస్లో అవి ఏం చేస్తాయి? హై కాన్సన్ట్రేషన్ నుంచి లో కాన్సన్ట్రేషన్కి వాటర్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. తర్వాత అవి రూట్ హెయిర్స్ అనేటి వాటర్ అండ్ మినరల్స్ని తీసుకున్న తర్వాత లోపల ఉన్న సెల్స్లోకి పంపిస్తాయి అన్నమాట. లోపల ఉన్న సెల్స్లోకి వాటర్ అండ్ మినరల్స్ని పంపిస్తాయి. ఇలా పంపించేటప్పుడు ఈ వేస్ మనకి టూ వేస్ ఉంటాయి. ఈ కణాలు అనమాట. ఈ కణాల మధ్య ఉండే గ్యాప్ని మనం కణాంతర అవకాశాలు అంటాం. ఈ వాటర్ అనేది కణాంతర అవకాశాల ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యిందనుకోండి, దాన్ని మనం అపోప్లాస్ట్ అంటాం.
ఈ కణాంతర అవకాశాల ద్వారా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా జరిగితే దీన్ని మనం అపోప్లాస్ట్ అంటాం. అయితే మనం రూట్ స్ట్రక్చర్ చూసినప్పుడు ఏమవుతుందంటే మనకి అంతర్చర్మం అనేది ఒకటి ఉంటుంది. ఈ అంతర్చర్మం వాటర్ మినరల్స్ ట్రాన్స్పోర్ట్ చేయనీయదనమాట. ఎందుకు? ఇందులో సూబరిన్ పదార్థాలు అనేవి ఉంటాయి. ఇది అంతర్చర్మం. ఇందులో సూబరిన్ నిక్షేపక ఇలా ఉంటుంది. మనకి dicot root, monocot root structure structure మీకు గుర్తుంటే ఇది గుర్తొచ్చే ఉంటుంది. దారువు, పోషక కణజాలం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సాయిల్ అనుకుంటే వర్షపు నీరు వర్షపు నీరు అనేది ఇలా చేరుతుంది. ఇలా చేరిన తర్వాత మనకి ఇక్కడ డిఫ్యూజన్ అనే ప్రాసెస్ ద్వారా ఈ వాటర్ ఏమవుతుంది, ఈ హై కాన్సన్ట్రేషన్ ఉన్న వాటర్ అనేది లో కాన్సన్ట్రేషన్ ఏదైతే రూట్ హెయిర్ ఉంటుందో రూట్ హెయిర్లో రో లో కాన్సన్ట్రేషన్ ఉన్నప్పుడు ఈ వాటర్ అనేది ఇక్కడికి అబ్జర్వ్ చేయబడుతుంది, అంటే ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఇలా ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత ఈ వాటర్ అనేది ఈ ఎపిడెర్మిస్ నుంచి మనకి కణాంతర అవకాశాల ద్వారా ప్రసరణ కణజాలాలను చేరిందనుకోండి. అలా చేరితే దాన్ని మనం ఏమని పిలుస్తాం, అపోప్లాస్ట్ అంటాం. అయితే ఈ గ్యాప్స్లలో వాటర్ ట్రాన్స్పోర్ట్ జరిగితే దాన్ని మనం అపోప్లాస్ట్ అంటాం, ఎందుకంటే కణాంతర అవకాశాల మధ్య జరుగుతుంది. అయితే ఇలా ఇక్కడ మనకి ఎలాంటి గ్యాప్ అనేది ఉండదు, ఇది మనకు అంతర్చర్మం అంటాం. ఈ అంతర్చర్మ కణాలలో సూబరిన్ పదార్థాలు ఉంటాయి. ఇవేం చేస్తాయంటే వాటర్ మినరల్స్ని ట్రాన్స్పోర్ట్ చేయనీయదు. అలాంటి వీటి మధ్యలో ట్రాన్స్పోర్ట్ జరిగిందనుకోండి, వీటిని బ్రేక్ డౌన్ చేస్తూ వస్తే దాన్ని మనం సింప్లాస్ట్ అంటాం, సింప్లాస్ట్ అని అంటాం. ఈ సింప్లాస్ట్ ద్వారా ప్రసరణ కణజాలాలైనటువంటి దారువుని వాటర్ అండ్ మినరల్స్ అనేటి చేరుకుంటాయి. అర్థమైందే? వాటర్ ట్రాన్స్పోర్ట్ అనేది దారువుని చేరిన తర్వాత చిన్న మొక్కలకైతే మనకి వేరు పీడనం హెల్ప్తో సరిపోతుంది, కానీ పెద్ద మొక్కలకి వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే దారువు పోషక కణజాలం ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది అనమాట. చూడండి, రూట్ హెయిర్లోకి ప్రవేశించిన నీరు దాని కింద ఉన్న వేరు పొరలను చేరాలంటే రెండు విధాలా చేరుతుంది. ఒకటి అపోప్లాస్ట్, రెండోది సింప్లాస్ట్. అపోప్లాస్ట్ అంటే ఏంటంటే ఇవి ఎలాంటివి ఏర్పరుస్తాయంటే వేరు అంతర్చర్మంలో అపోప్లాస్ట్ని కణకవచాలు ఏర్పరుస్తాయి అనమాట. అవిచ్ఛిన్నంగా ఉండి అపోప్లాస్ట్ అనేది ఏర్పడతాయి. అయితే మనకి అంతర్చర్మం అనేది కాస్పేరియన్ బద్దీలు సూబరిన్ పదార్థంతో ఏర్పడి ఉంటాయి. నీటి చలనం అనేది కణాంతర అపోప్లాస్ట్లో ఈ నీటి చలనం అనేది గ్యాప్లలో జరుగుతూ ఉంటుంది అనమాట. నీరు అనేది ఇక్కడ దీనికి కణత్వచాలను దాటి వెళ్ళదు అపోప్లాస్ట్లో, కానీ సింప్లాస్ట్కి వచ్చేసరికి ఏమవుతుంది, అంతర్చర్మంలో జరుగుతుంది కాబట్టి వాటిని దాటుకుంటూ వెళ్ళిపోతాయి. అలాగే బాష్పోత్సేకం వల్ల నీటి ప్రవాహంపై తన్యత జరుగుతుంది. అంటే ఇక్కడ బాష్పోత్సేకం అనే ప్రక్రియ జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. మనం వాటర్లో స్ట్రా వేసుకొని తాగేటప్పుడు పైన పీలుస్తుంటే కింద వాటర్ అనేది వస్తుంది కదా, అలాగే ఇక్కడ సన్లైట్ ద్వారా ట్రాన్స్పిరేషన్ జరిగి వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు కి ఒక ప్రెజర్ ఫామ్ అయ్యి కింద నుంచి వాటర్ అనేది వస్తుంది అనమాట. ఇలా వాటర్ రావడానికి కారణం సంసంజన అసంజన ధర్మాలు, కొహీషన్ అడిషన్ అనేటి ఉపయోగపడతాయి స్థూల ప్రవాహం జరగడం కోసం. స్ట్రాలో ఎలా అయితే జరుగుతుందో అలాగే జరుగుతుంది ఇక్కడ కూడా.
అయితే కణానికి కణానికి మధ్య ఏర్పడిన ప్రోటోప్లాస్ట్ల అంతర్జాల వ్యవస్థ ఏంటంటే సింప్లాస్ట్. ఇలా ఏర్పడతాయి అనమాట. ఈ కణత్వచాలని దాటుకుంటూ వెళ్ళిపోతాయి. ఈ కణాల మధ్య నీటి చలనం అనేది కణద్రవ్య బంధాల ద్వారా జరుగుతుంది. దేంట్లో? సింప్లాస్ట్లో నీటి చలనం అనేది కణద్రవ్య బంధాల ద్వారా జరుగుతుంది. అలాగే ఈ సింప్లాస్ట్లో చలనం అనేది అనుకూల దిశలో ఉంటుంది నీటి శక్మానికి. హైడ్రిల్లా అనే మొక్కలలో ఆ పత్ర కణాలు హరితరేణువులు అనేటి స్పిన్ అంటే రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. దానికి కారణం ఏంటంటే కణద్రవ్య వహనం. నీటికి అపారగమ్యతను చూపించేది అంటే నీటిని లోపలికి అలో చేయనీటి ఏంటంటే అంతఃచర్మ పొర. ఎందుకంటే సూబరిన్ అనే పదార్థం ఉంటుంది కాబట్టి వాటర్ని లోపలికి ఎంటర్ చేయను. అంతఃచర్మంలో మాత్రమే మనకి సింప్లాస్ట్ విధానంలో ఆ కణత్వచాలను దాటుకొని ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. మిగిలిన అంటే ఇక్కడ మాత్రమే మనకి సింప్లాస్ట్ అనేది జరుగుతుంది అంతఃచర్మంలో. మిగిలిన అన్ని చోట్ల మనకి అపోప్లాస్ట్ అనేది జరుగుతుందన్నమాట. అలాగే మనకి నీరు ఇతర ద్రావితాలు ప్రసన్న స్తంభంలోకి ప్రయాణించే, ప్రసన్న స్తంభం అంటే ఇది దారు పోషక కణజాలం కలిగి ఉండేది. దీనిలోకి ప్రయాణించే విధానం ఏంటంటే సింప్లాస్ట్. సింప్లాస్ట్ అనే విధానం నుంచి దానిలోకి చేరుతాయి అన్నమాట. మనకి మూలకేశాల నుంచి అపోప్లాస్ట్ విధానంలో కణాన్ని చేరుతాయి. కణాన్ని నుంచి వాటిని దాటుకుంటూ వెళ్ళాలంటే సింప్లాస్ట్ విధానంలో దాటుకుంటూ వెళ్తాయి. ఈ అపోప్లాస్ట్ వ్యవస్థలో ఉపయోగపడే భాగాలు ఏంటంటే దారునాళాలు, దారు కణాలు, రెండు కూడా నిర్జీవులే అనమాట. నెక్స్ట్ శిలీంధ్రాలలో మైకోరైజా అనేది ఉంటుంది. ఇది వేరు వ్యవస్థతో కలిసి సహజీవనం చేస్తూ ఉంటుంది. అయితే ఈ సహజీవనంలో శిలీంధ్రం అనేది ఈ వేరుకి నీటిని, ఖనిజ లవణాలను అందిస్తుంది. వేర్లు శిలీంధ్రానికి చక్కెరలను, నత్రజని సంయోగకాలని అందిస్తాయి. అయితే పైనస్ విత్తనాలు అనేటి ఈ శిలీంధ్ర మూలాలు లేకుండా అవి మొలకెత్తలేవు, స్థిరపడలేవు. కాబట్టి అవి రెండు సింబయాసిస్ సహజీవనం జరుపుకుంటూ ఉంటాయి. ఇది నీటి దూరస్థ రవాణా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఓవరాల్గా కంటెంట్ ఏంటంటే వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవ్వాలి. మనకి వాటర్ పైప్ లాగా ట్రాన్స్పోర్ట్, వాటర్ అనేది ఒకేసారి ఫ్లోలో వెళ్తూ ఉంటుంది అంత కంటిన్యూస్గా. అట్లా మనకి పైప్ ద్వారా వెళ్ళిందనుకోండి, దాంట్లో ఉండేది ధనా ధనాత్మక జలస్థితిక పీడనం. అలా కాకుండా స్ట్రా లాగా కింది నుంచి పైకి వెళ్తూ ఉన్నాయి అనుకోండి ఒక ఆర్డర్ లాగా, అది రుణాత్మక జలస్థితిక పీడనం. అలాగే వాటర్ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి రూట్ హెయిర్ అనేది ఏదైతే సాయిల్లో ఈ సాయిల్లో ఉండే వాటర్ని root dicot root section cutting చేసి చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఇందులో రూట్ హెయిర్ అనే పార్ట్ ఉంటుంది. ఈ రూట్ హెయిర్ అనే పార్ట్లో మనకి మట్టిలో ఉండే వాటర్కి దీనికి మధ్య మనకి డిఫ్యూజన్ అనే ప్రాసెస్ జరిగి హై కాన్సన్ట్రేషన్ నుంచి లో కాన్సన్ట్రేషన్ ఉండడం వల్ల వాటర్ అనేది ఇందులోకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత ఇది ఈ గ్యాప్లలో నుంచి వెళ్ళి మనకి ఈ ప్రసరణ కణజాలాలను చేరాలి. ఈ కణాంతర అవకాశాల ద్వారా వాటర్ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే దాన్ని మనం అపోప్లాస్ట్ అంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అపోప్లాస్ట్ పనిచేయదు, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా కణాంతర అవకాశాలు అనేవి లేవు, అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. ఇలాంటి వాటిలలో వీటిని బ్రేక్ డౌన్ చేస్తూ వచ్చే విధానం ఏంటంటే సింప్లాస్ట్. సింప్లాస్ట్ విధానంలో వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనమాట. ఈ ప్రసరణ స్తంభంలోకి ట్రాన్స్పోర్ట్ అవ్వడానికి సింప్లాస్ట్ విధానంలోనే ట్రాన్స్పోర్ట్ అవ్వాలి, ఎందుకంటే అంతఃచర్మ కణాలు అనేటివి వాటి చుట్టూ ఉంటాయి.
అయితే ఇక్కడ దారువు, పోషక కణజాలం అనేవి మనకి రెండు ఉన్నాయి. వాటర్ అండ్ మినరల్స్ అనేటి దారువులోకి ట్రాన్స్పోర్ట్ చేయబడతాయి. ఇది నీటి దూరస్థ రవాణా. ఈ నీటి దూరస్థ రవాణాలోని మళ్ళీ మనం మొక్కలలో నీటి ఊర్ధ్వగమనం, కింద నుంచి పైకి ఎలా వెళ్తాయి, వేరు పీడనము, అలాగే బాష్పోత్సేక కర్షణ గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఈ చిన్న టాపిక్లో మీకు ఏమైనా ఒకవేళ అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. మనకి ఓవరాల్గా చూస్తే ఇది కంటెంట్. జైలం ద్వారా మనకి ఇవి ట్రాన్స్పోర్ట్ అవుతాయి, వాటర్ అండ్ మినరల్స్ అవి. ఫ్లోయం ద్వారా కర్బనిక అకర్బనిక ద్రావకాలు అనేవి ట్రాన్స్పోర్ట్ చేస్తాయి. అపోప్లాస్ట్, సింప్లాస్ట్. శిలీంద్ర మూలం మైకోరైజా అనేది ఆ శిలీంధ్రాల యొక్క ఆ శిలీంధ్రం అనేది పైనస్ మొక్కల వేర్లలో ఉంటుంది. అది లేకుండా ఇవి మొలకెత్తలేవు, ఆ శిలీంధ్రం లేకుండా మొలకెత్తలేవు, స్థిరంగా అవి బ్రతకలేవు అనమాట. ఇది వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.